174 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రాజకీయం ఒక ఎత్తు, మీ బందర్లో ఉన్నటువంటి రాజకీయం ఒక ఎత్తు. ఎందుకంటే మీరు మాజీ మంత్రి, చాలా విశేష అనుభవం ఉన్నటువంటి రాజకీయ నేత. కానీ ఇప్పుడు మీ ప్రత్యర్థి చూస్తే చాలా పిల్లవాడు. ఏంటి, ఎలా చూస్తున్నారు ఇప్పుడు ఈ పోటీని అసలు మీరు?
అంటే తండ్రి ఉన్నాడు కదా, తండ్రి ఏదో రకంగా కొడుకుని ఎక్కించాలని చెప్పి ఇలా ఎంత నీచమైన సంస్కృతి అంటే గంజాయి. నిజంగా తండ్రి మొత్తం వదిలేశాడు, మచిలీపట్నం వదిలేసి కొడుకు అప్పచెప్పేశాడు. ఆయన పైనుండి పైరవీలు చేసుకోవటం, లేదంటే ప్రెస్ స్టేట్మెంట్లు ఇచ్చుకోవడం, ఆస్తులు ఎలా కూడబెట్టుకోవడం, ఇదే పనిలో ఉన్నాడు ఆయన. కొడుకు మచిలీపట్నం మొత్తం కూడా ఒక రాజ్యాంగేతర శక్తిలాగా తయారైపోయాడు. తయారయ్యి 5 సంవత్సరాల్లో యువతను పూర్తిగా సర్వనాశనం చేశారు. విపరీతమైన గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి, దాడులు చేయించడం, కేసులు కట్టించడం, పోలీస్ స్టేషన్కి దాడి జరిగించుకున్న వాళ్ళు, దెబ్బలు తగిన వాళ్ళు స్టేషన్కి వెళ్తే ఎదురు ఇళ్ల మీద కేసు కట్టి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ మళ్ళీ ఈ ఎలక్షన్స్లో కూడా లబ్ధి పొందాలని చెప్పి దాడులు చేపిస్తాం. గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఈయన స్టేషన్ దగ్గరికి వెళ్ళి పేర్ని నాని గారు ధర్నా చేస్తాడు. ధర్నా చేసి అది మళ్ళీ ఈయన అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు చేయడం, మీడియా వాళ్ళ లోపల రానికుండా చేయటం. ఏంది ఇది? పోలీసులను వాళ్ళు ఉపయోగించుకున్నాడు, వాళ్ళ తొత్తులుగా చేసుకున్నాడు. కానీ వాళ్ళని మళ్ళీ వాళ్ళ మీద ఏదో చలామణి చేసే విధంగా కార్యక్రమాలు చేయటం, భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమాలు చేయటం. అంటే ఈ ఎలక్షన్స్లో ఏదో రకంగా అరాచకాలు సృష్టించైనా గెలిపించుకోవాలి కొడుకుని అనే విధంగా తయారవుతున్నారు. అంటే మిగతా తల్లిదండ్రులు పిల్లలు పిల్లలు కాదా? ఈయన పిల్లడే పిల్లడా? ఈయన కొడుకుని ఎక్కించుకోవడం కోసం వాళ్ళని కొట్టిస్తాడా? వాళ్ళు దాడులు చేపిస్తారా? ఇళ్లలో ఉన్న వాళ్ళని బయటికి లాక్కొచ్చి కొట్టిస్తారా? గంజాయి మత్తులో కొంతమందిని తయారు చేసి వాళ్ళ జీవితాలు పాడు చేస్తూ ఉన్నారు. వాళ్ళ స్వార్థాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం అంత దిగజారాల్సినటువంటి అవసరం ఉందా? ఖచ్చితంగా దీని మీద మేము నిరంతరం పోరాడుతున్నాం. నా మీద కేసు పెట్టినా నేను లెక్క చేయలేము. నా మీద హత్య కేసు పెట్టినా, 54 పెట్టినా మేము లెక్క చేయట్లే. ఎందుకంటే మచిలీపట్నానికి ఏదో చేయాలనే తపనతో మేము వచ్చాం. మచిలీపట్నం పోర్టు తరలి వెళ్ళిపోతామంటే ఆ రోజున రోడ్డు ఎక్కాం. రాజకీయాలతో సంబంధం లేకుండా అందరం ఏకమై ఆ రోజున తిరిగి మళ్ళీ బందర్ పోర్టు బందర్లోనే కడతామని రాజశేఖర రెడ్డి గారితో స్టేట్మెంట్ ఇప్పించినటువంటి ఉద్యమాలు నడిపినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ అటువంటిది ఆయన ఈ పోర్టుని కిందసారి మా టైంలో చేస్తుంటే అడుగడుగున 2 సార్లు జగన్ రెడ్డిని తీసుకొచ్చి అరాచకాలు చేయటం, ఇక్కడ దాడులు చేయించడం, ఆ రోజున కూడా రైతులను రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయించడం. ఇవాళ ఈ 5 సంవత్సరాలు ఇప్పుడు ఎలక్షన్స్ ముందు వస్తే బాలశౌరి గారు ఏదో లోన్ తీసుకొస్తే ఆ లోన్తో మేము చేస్తున్న వీళ్ళు ఏదో చేస్తున్నట్టుగా మరి 4.5 ఏళ్ళు నిద్రపోయారే. లాస్ట్ 6 నెలలు చేస్తే ఏం చేస్తారు వాళ్ళు? ఇవాళ ఖచ్చితంగా ప్రజలకు హామీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి మేము ఇస్తున్నాం. రేపు ఈ పోర్టుని మైనర్ పోర్ట్ చేస్తారు కూడా, మేము మేజర్ పోర్ట్ కింద మళ్ళీ నిర్మాణం చేస్తాం.